పీకెళ్ళాయి డ్యామేజ్ పీకెళ్ళండి అమ్మా. చిన్న చిన్న కదలండి బాక్స్ కి, అది కింద పడుతుంది. పైన కేకు తిప్పి పెట్టి ఉండదండి కింద, దానికి చిమ్ములు తట్టుకుంటాయి.
బాక్స్ తిప్పి పెట్టమను, సరిపోతుంది. నిలబడిన వాళ్ళకి ఏమని చెప్పు. కూర్చున్న వాళ్ళు, నిలబడిన వాళ్ళకి.
అమ్మ లేచి అందరూ బెలూన్స్ ఎత్తండి.
అట్ట కాదమ్మా, ఇట్ట పట్టుకో.
అక్క బెలూన్ ఊపొద్దు, పట్టుకోండి.
స్లోగన్స్, స్లోగన్స్.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వస్తా, నిన్న తెప్పిస్తా అమ్మ, అంగట పోదండి మీరు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యను, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యను. మాట ఇచ్చి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మాట ఇచ్చి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యను. పోరాడతాం సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. కామ్రేడ్స్, కూడా కొత్త సంవత్సరం అయినా మనందరం కూడా మన కుటుంబ సభ్యులతోటి సంతోషంగా గడపాల్సినటువంటి రోజు ఇవాళ. ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్ డేగా జరుపుకోవాలి. అందుకని చెప్పేసి నిరసనగా నల్ల బెలూన్లు ఎగరేస్తూ అదేవిధంగా నూతన సంవత్సరానికి పోరాటాల ధ్వనులతోటి స్వాగతం పలుకుతూ మన ప్రాజెక్ట్ లీడరు కామ్రేడ్ స్వర్ణ గారు కేక్ కట్ చేస్తారు. కామ్రేడ్స్, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యను, ఇవ్వాలి అంగన్వాడీలకు గ్రాట్యుటీ, ఇవ్వాలి అంగన్వాడీల గ్రాట్యుటీ. పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి కార్మికులకు కనీస వేతనం, ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతన. సమస్య పరిష్కరించకపోవడం సిగ్గు సిగ్గు. గత 21 రోజుల నుంచి సమ్మె చేస్తున్న సమస్య పరిష్కరించకపోవడం. పోరాడతాం అలుపెరగకుండా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.